Believe, then we jump in, then the drama begins, then the magic begins. Thank you.
Danayya గారు సార్.
చాలా సినిమాల్లో హీరో విలన్ కొట్టుకుంటారు సార్. హీరో దగ్గర గన్ ఉంటుంది, విలన్ దగ్గర ఏ ఉండదు. కాల్ చేస్తే ఇంటర్వెల్తో అయిపోద్ది సినిమా. చివరి దాకా ఎందుకు రన్ అవుద్ది?
అదే ఇందులో అలాంటి ఇందులో అలాంటి కూడా సార్, ఇందులో అలాంటిది కూడా ఉంది.
అవ్వదు, అంతే.
కాదు, ఆహా, కాదు కాదు అజయ్ ఘోష్ మనుషులకి అజయ్ ఘోష్ మనుషులకి శనివారం నాడే హీరో ఫైట్ చేస్తాడని తెలుసు. కానీ వాళ్ళు ప్రతి శనివారం వచ్చి అటాక్ చేస్తారు తప్ప మిగతా రోజులు అటాక్ చేయరు. చిన్న ఆ సినిమాటిక్ లిబర్టీ గురించి మాట్లాడా.
సార్, మిగతా రోజులు అటాక్ చేస్తుంటే పారిపోతూ నాన్నకు ఒకసారి పడింది, అక్కకు ఒకసారి పడింది, ఫ్యామిలీ అంతా ఎఫెక్టెడ్ అని చెప్పాము మొత్తం ఇప్పుడు. సో డెఫినెట్గా I think first Sai Kumar గారు చెప్పే స్టోరీ అంతా ఇదే.
okay
వారం అంతా బిక్కు బిక్కుమని బతుకుతూ సాటర్డే రోజు వెళ్ళి ఈడేం చేస్తాడా, దానివల్ల అందరి మీద ఎఫెక్ట్ పడుతుంది అన్నది.
సార్, దానయ్య గారు మీకే సార్.
సార్ నాకు తెలియదు సార్, నన్ను అడగండి, ఇద్దరిని అడగండి క్వశ్చన్లు, నేను మాట్లాడలేను సార్, నన్ను అడుగుతారు
ఆ, అది కాదు సార్, దాని అది మిమ్ మిమ్మల్ని అడగాల్సిన క్వశ్చన్ అడుగుతున్నాను సార్ నేను. ఏం లేదు సార్, అంటే ఏ సినిమాకైనా కలెక్షన్స్ చూసుకుంటే సోమవారం రిజల్ట్ బట్టే తెలుస్తుంది సార్. కానీ ఈ సోమవారం గబ్బర్ సింగ్ సినిమా రిలీజ్ అవుతుంది, థియేటర్లో కొద్దిగా పోయాయి అంటున్నారు, అది నిజమేనా? ఇంత
సార్. గబ్బర్ సింగ్ గబ్బర్ సింగ్ ఆయన పవర్ స్టార్, అది వేరే లెవెల్, ఇది వేరే లెవెల్. ఏ సినిమాకి ఆ సినిమా, ఇది న్యాచురల్ స్టార్, అది పవర్ స్టార్.
మండే మేమంతా వెళ్తాం గబ్బర్ సింగ్కి.
మీ మీ స- మీ సినిమాలోనే అదే రోజున ఈ ఓజీది కూడా ట్రైలర్ ఏదో వేస్తారంటున్నారు, మీ దానికి బట్టి
అది నేను కమెంట్ చేయలేనండి, నాకు తెలియదు.
అది దానయ్య గారి
ఏదండి
ఓ ఓజీ ట్రైలర్ కూడా ఆ రోజు నుంచి ప్లే చేస్తారు Saripodhaa Sanivaaramlo అనేసి అంటున్నారు.
ఆ అప్డేట్ ఇంకా నాకేం తెలియదు, వస్తే అనౌన్స్ చేస్తాను రేపు.
Nani గారు,
ఓకే.
Nani గారు, Nani గారు.
Nani గారు, Nani గారు ఇక్కడ.
చెప్పండి.
So this is Chandu anchor.